రాజకీయాల్లో ఇప్పుడు ఎమ్మెల్యేల ఫిరాయింపులు కామన్ అయిపోయాయి. అది వేరే విషయం. కాకపోతే ఆ ఫిరాయింపులతో అధికార పార్టీలకు ఎదురవుతున్న తిప్పలు చూస్తుంటే మరోసారి జంపింగ్ జపాంగ్స్ ని చేర్చుకోవాలంటే జంకాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు 4 చోట్ల చుక్కలు కనిపిస్తున్నాయట. హస్తం నేతలకి ఏం చేయాలో అంతు చిక్కటం లేదట. దీంతో కొత్త ఆపరేషన్ కి తెరలేపినట్టుగా తెలుస్తోంది.
ఆ 4 నియోజకవర్గాలతో కాంగ్రెస్లో నిప్పు, నిత్యం గొడవలు, ఆగని కయ్యాలు, వివాదాలకు చెక్ పెట్టే పనిలో కొత్త ఇన్ఛార్జ్. ఆపరేషన్ సెటిల్ సక్సెస్ అవుతుందా? తెలంగాణ కాంగ్రెస్కు అధికారం దక్కిందన్న ఆనందాన్ని ఏమాత్రం మిగల్చడం లేదు ఆ పార్టీ నేతలు. నియోజకవర్గ స్థాయిలో గ్రూపులు విభేదాలతో రచ్చకెక్కుతూ కల్లోలం సృష్టిస్తున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు వలసొచ్చిన పటాన్చెరు, జగిత్యాల, గద్వాల, బాన్సువాడ నియోజకవర్గాల్లో పరిస్థితి ఎప్పటికప్పుడు అగ్నిగుండాన్ని తలపిస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి కాటా శ్రీనివాస్ గౌడ్పై విజయం సాధించిన గూడెం మహిపాల్ రెడ్డి ఎన్నికల తర్వాత రూటు మార్చారు. అప్పటికే నీలం మధు, కాటా శ్రీనివాస్ల మధ్య ఇంటిపోరు నడుస్తుండగా ముచ్చటగా మూడో నేతగా హస్తం కండువా కప్పుకున్నారు ఈ గులాబీ ఎమ్మెల్యే. దీంతో అక్కడ మూడు ముక్కలాట మొదలైంది. తనను ఓడించిన నాయకుణ్ణి ఎలా చేర్చుకుంటారంటూ కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పై తిరుగుబాటు బావుటా ఎగరేసినంత పనిచేశారు. అటు కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోనూ ఇదే తీరుగా ఉంది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి, మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డికి అస్సలు పొసగడం లేదు. గతంలో ఇద్దరు కలిసి బీఆర్ఎస్ లో పనిచేసినప్పటికీ ఇక్కడ మాత్రం ఆ కలయిక సాధ్యం కావడం లేదు. ఒకరిపై మరొకరు హాట్ హాట్ కామెంట్స్ తో అంతర్గత గొడవల్ని రోడ్డును పెట్టేస్తున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ఏనుగు వర్గం ఏకంగా కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగడం చర్చనీయాంశమైంది. ఇప్పుడు నియోజకవర్గం విషయంలోనూ సీరియస్ గా ఉందట హైకమాండ్. అటు జగిత్యాలలో జగడం ఇంకా కొనసాగుతూనే ఉంది. కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డికి, ఆయనపై బీఆర్ఎస్ తరపున విజయం సాధించి కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కి అస్సలు పొసగడం లేదు. అంశం ఏదైనా ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో అగ్గిరాజుకుంటోంది. ఇద్దరూ కలిసి పనిచేసి పార్టీని మరింత బలోపేతం చేస్తారనుకుంటే అసలుకే ఎసరొచ్చేలా వ్యవహరిస్తున్నారట. దీంతో సీనియర్ నేతకి వలస నేతకి మధ్య సయోధ్య ఎలా కుదర్చాలో తెలియక సతమతమవుతున్నారు కాంగ్రెస్ పెద్దలు. సీఎం రేవంత్ సొంత జిల్లాలో గద్వాల గలాటా అంతకంతకు ఎక్కువవుతోంది. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన సరితా యాదవ్కు బీఆర్ఎస్ నుంచి గెలిచి పార్టీలో చేరిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి ఏమాత్రం పడడం లేదట. ఆయన రాకను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న సరిత తగ్గేదేలే అంటున్నారు.
రాష్ట్ర పార్టీలో పదవితో పాటు త్వరలోనే కార్పొరేషన్ పదవినిస్తామంటూ హైకమాండ్ హామీ ఇవ్వడంతో కాస్త వెనక్కు తగ్గినా అది ఆలస్యమవుతుండడంతో మరింత రెచ్చిపోతున్నారు ఈ మహిళా నేత. పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ 4 నియోజకవర్గాలపై AICC Telangana incharge Meenakshi Natarajan focus పెంచినట్టు తెలుస్తోంది. కొన్నాళ్లుగా అక్కడి నాయకులతో మాట్లాడుతూ వలస నేతలకు పాత నేతలకు మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఆపరేషన్ సెటిల్లో భాగంగా రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో కొత్త కమిటీల నియామకం, అంతర్గత విభేదాలపై ఫోకస్ చేస్తున్నారు మీనాక్షి. ఆమె నివేదిక ఆధారంగా ఏఐసిసి త్వరలోనే కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్టు తెలుస్తోంది.